ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దసరా సెలవుల్లో పిల్లలు అప్రమత్తంగా ఉండాలని దర్శి CI రామారావు సూచించారు. శుక్రవారం దర్శిపట్నంలోని సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ పిల్లలకు దసరా సెలవులు ఇచ్చిన నేపథ్యంలో ఈతకు వెళ్లి చనిపోయే అవకాశం ఉంటుందని తెలిపారు. కావున విద్యార్థులు ఈతకు వెళ్లకుండా వారిని పరిరక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుందన్నారు. సరదాగా ఈతకు వెళ్లి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Ramarao, Darsi circle inspector of police. ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది ఏమనగా, దసరా సెలవు సందర్భంగా విద్యార్థులందరూ కూడా వారి వారి స్వగ్రామాలకి వచ్చి ఉంటారు. ఈ క్రమంలో ఊళ్ళో ఉన్నటువంటి కుర్రకారు, ముఖ్యంగా యువకులు దగ్గరలో ఉన్నటువంటి వాగులు, వంకలు, పారేటువంటి కాలువల దగ్గరకు వెళ్ళి సరదాగా ఈత కొడదామనే ఉద్దేశంతో వెళ్తారు. వాళ్ళకి వచ్చిరాని ఈతతోటి కాలువల్లో దిగి నీటిలో మునిగి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా దర్శి సర్కిల్ పోలీసు తరఫున మా యొక్క విన్నపం ఏమిటంటే, పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 1 మంత్ క్రితము పొదిలి రోడ్డులో ఉన్నటువంటి ఎన్ఎస్పి కెనాల్లో ముగ్గురు యువకులు, అంటే 19-20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు కాలువలో ఈతకని దిగి ప్రమాదవశాత్తు మునిగి చనిపోవడం జరిగింది. ఆ పిల్లల్ని పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ఎదిగిన పిల్లల్ని మనం పోగొట్టుకొని ఇబ్బంది పడేదానికన్నా పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండటం అనేది చాలా చాలా అవసరము. కాబట్టి అందరూ కూడా సహకరించి దసరా సెలవుల్ని మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుంటారని చెప్పేసి కోరుకుంటూ దర్శి సిఐ నమస్కారం.